శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనస్సులో ఒక కోరిక కోరుకొని శివయ్యని తాకు బిడ్డ. ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ కళ్ళ ముందు నువ్వు కోరిన కోరిక ఉంటుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఎన్నో విధాలుగా కష్టాలు పడుతున్నావు కదా, డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఇంట్లో సుఖశాంతులు లేక ఎన్నో విధాలుగా నీ మనసు కష్టపడుతూ ఉంది. నాకు ప్రశాంతత దొరకడం లేదు, సంతోషం దొరకదని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి ప్రశాంతత దొరికే రోజు వచ్చేసింది తల్లి. నీ సాయి మాట ఒక్కసారి ఆలకించి విన్నావంటే నీ బాబా చెప్పే మార్గం ఏంటో నీకు తెలుస్తుంది. ఆ మర్మంలో నువ్వు అంటే చేయవలసిన పనేంటో తెలుస్తుంది. నీకు నీ కుటుంబంలో ప్రశాంతత రావడమే కాకుండా డబ్బు పరంగా నీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయి అద్భుతమైనటువంటి రహస్యం చెప్తాను తల్లి, నువ్వు ఖచ్చితంగా వినే తీరాలి. ఆ యొక్క మాట కోసం నువ్వు గుర్తుంచుకుని తప్పకుండా నువ్వు ఏం చేస్తావో అది అంటే అది ఎప్పుడు చేస్తావనేది ముఖ్యం కాదు, తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది తల్లి. నీ బాబా చెప్తున్నారు కదా, నా బిడ్డ మనసులో ఏం చేయాలో తెలియక ఆందోళనలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావు కదా, అలాంటి పరిస్థితుల్లో నీ మనసు చాలా బాధపడుతూ ఉన్నావు కదా, అలాంటి బాధేమీ కూడా అవసరం లేదు తల్లి. ఈ యొక్క కనుదిష్టికి నీకు రావాల్సిన ఆదాయం రాకుండా సంతోషం అనేది లేకుండా నువ్వు ఇబ్బందులు పడుతూ ఉన్నావు కదా, నరదృష్టి అంటారు కదా, అలాంటి నరదృష్టి అనేది నీ మీద పడింది. ఆ దిష్టిని తొలగించుకొని దైవిక శక్తిని నువ్వు వశపరుచుకోవడానికి నీ కోసమే ఒక రహస్యం తీసుకువచ్చానమ్మా. ఆ రహస్యం నువ్వు విన్న తర్వాత పాటించి చూడు, ఎలాంటి నరదృష్టి కూడా నీకు పటాపంచలు చేస్తుంది. నువ్వు విన్నావు కదా బిడ్డ, నరదృష్టికి నల్లరాయినా సరే పగిలిపోతుందన్న సామెత విన్నావు కదా, అలాంటి నరదృష్టి అమాయకులైన నీపైన పడితే నువ్వు ఎలా తట్టుకుంటావో? నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి కల్మషం లేని సాయి బిడ్డవి, నువ్వు తట్టుకోగలవా? లేవు కదా. అందుకే బిడ్డ, నీకు ఈ రహస్యం చెప్పాలని వచ్చాను. ఖచ్చితంగా నువ్వు విన తీరాల్సిందే. నీకు హెచ్చరిక నేను చెప్తున్నానమ్మా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు స్నానం చేసే నీటిలో ప్రతిరోజు కూడా స్నానం చేస్తూ ఉంటావు కదా, ఆ స్నానం చేసే నీటిలో ఈ మూడు వస్తువులను వేసుకో. రోజు వేసుకోవాలా, వారానికి ఒకసారైనా సరే ఈ మూడు వేసుకో తల్లి. ఆ వస్తువులు ఏంటో తెలుసా? మూడు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం పచ్చ కర్పూరం. ఈ మూడు వస్తువులు వేసుకో. ఇలా కుదిరితే ఆ లక్ష్మీ స్వరూపం, లక్ష్మీనారాయణ స్వరూపమైన తులసి దళాలు ఒక మూడు వేసుకో తల్లి. ఇవి నీటిలో వేసుకునే పది నిమిషాల తర్వాత స్నానం చేయు. నీకున్నటువంటి ఎలాంటి నరదృష్టి ఉన్నా సరే తొలగిపోతుంది. దైవిక శక్తిని ఏర్పడుతుంది. ఆ శక్తి వల్ల నీకు ఎలాంటి ఆపదలు రావు, ఎలాంటి నష్టాలు రావు, ఎలాంటి కష్టాలు రావు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ పోరాడుతూ ఉన్నావు కదా, నీ యొక్క సమస్యలన్నీ తొలగిపోయి ఒక అద్భుతమైన రహస్యం బిడ్డ. ఈ మూడు వస్తువులు పచ్చ కర్పూరం నీకు ధనాన్ని చేకూరుస్తుంది. అలాగే యాలకులు నీకున్న దృష్టిని తొలగిస్తాయి. ఇక లక్ష్మీనారాయణ స్వరూపమైన తులసి దళాలు నీకు దైవిక శక్తులు చేకూరుస్తాయి. ఎలాంటి చెడు కూడా నీకు అంటకుండా చేస్తాయమ్మా. వీలైతే పచ్చ కర్పూరం వేసుకో, నీకు ధనయోగం విపరీతంగా కలుగుతుంది. ఇక మూడు వస్తువుల్లో ప్రతిరోజు వేసుకోవాలంటే ఎలా వేసుకోవాలంటే నువ్వు ఏమి కూడా ఇబ్బంది పడాల్సిన లేదు. వాటిని ఒక గ్లాస్ నీటిలో రాత్రి వేసుకుని పెట్టుకో. తీసుకుని అందులో రెండు యాలకులు, మూడు లవంగాలు, మూడు తులసి దళాలు, కొద్దిగా పచ్చకర్పూరం వేసి మూత పెట్టి పక్కన ఉంచుకో. ఉదయం స్నానం చేసే దాంట్లో ఆ నీటిని మాత్రం ఉంచుకొని అన్నీ కూడా అంటే ఆ వస్తువులు యాలకులను కూడా అన్నీ కూడా ఒక చెట్టు మొదట్లో వేసేసే. ఓన్లీ ఆ నీటిని మాత్రమే బకెట్లో వేసుకో. అలా వేస్తే నీకు ఏమవుతుందంటే నీకున్నటువంటి నరదృష్టి అంతా కూడా మొత్తం కూడా తొలగిపోతుంది, ధనయోగం కలుగుతుంది. ఈ చిన్న రహస్యాన్ని పాటించి చూడు బిడ్డ. ఒక అద్భుతమైన ఒక మంచి భవిష్యత్తు, సంతోషకరమైన జీవితం నీకు ఉంటుంది. దైవిక శక్తి అనేది లభిస్తుంది. దైవ అనుగ్రహం నీకున్నప్పుడు ఎలాంటి కష్టాలు నీకు దరిచేరవమ్మా. త్వరలో ఒక శుభవార్త కూడా వినబోతుంది. అది ఎప్పుడూ కాదు, గురువారం రోజునే ఒక మంచి శుభవార్త వినబోతున్నావు తల్లి. ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటిది, నువ్వు కావాలనుకున్నటువంటి శుభవార్త నీ చెవున పడిన వెంటనే నీ ముఖంలో ఆనందం వస్తుంది. ఆనందం వచ్చే శుభవార్త వింటావమ్మా. నువ్వు కోరుకున్న కోరిక త్వరలోనే తీరబోతుందమ్మా. తీరాక ధన్యవాదాలు బాబాని నాకు కృతజ్ఞతలు కూడా చెప్తావు. ఎప్పుడైతే శివయ్యని తాకావో నీకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా పటాపంచలైపోతాయి బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి చెప్పినటువంటి సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.